అనురాధానామ దేవతే సహ కుటుంబానాం
కౌండిన్యస్య గోత్రం. కౌండిన్యస వెంకట రవికిషోర్ శర్మ.
కౌండిన్యస్ గోత్రస్య వెంకట రవికిషోర్ శర్మ నామధేయస్య ధర్మవతిని సమేతస్య సహ కుటుంబానాం కౌండిన్యస్ గోత్రస్య సీతారామ శర్మ శర్మ నామధేయస్య
కౌండిన్య గోత్రం. సీతారామ శర్మ. శారద.
అన్నదమ్ములు.
శారద.
ధర్మవతిని సమేతస్య శారదా నామదేవతే సహ కుటుంబానాం.
చెప్పండి.
చెప్పుకున్నారు. ఓకే అయ్యా.
నాబిళ్ళ.
నాబిల్ల గోత్రస్య కృష్ణ కృష్ణాదిశేషు నామధేయస్య
కృష్ణాదిశేషు. కృష్ణాదిశేషు. భవానీ శేషు.
ధర్మవతిని సమేతస్య భవానీ శేషు నామధేయస్య సహ కుటుంబానాం. చెప్పు అమ్మా. సహ కుటుంబానాం. భారతవర్ష గోత్రస్య వెంకటలక్ష్మీ మాణిక్యాంబ నామధేయస్య సహ కుటుంబానాం.
శ్రీరామ్ గారు.
కౌశికస గోత్రం.
కౌశికస గోత్రస్య
వీరేశ్వరరావు సహకుటుంబానం.
వీరేశ్వరరావు
సహకుటుంబానం.
శర్మనామధేయస్య సహ కుటుంబానాం.
కౌశికస గోత్రం.
ఏ మీ గోత్రం చెప్పండి.
గోత్రస్య శ్రీరామూర్తి శర్మ నామధేయస్య ధర్మ సహ కుటుంబానాం.
శ్రీరామూర్తి శర్మ. సహకుటుంబానం.
చెప్పాలి, చెప్పు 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 చెప్పు.
శ్రీవత్స నామధేయస్య ధర్మవతి సమేతస్య సహ కుటుంబానాం.
దా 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 చెప్పిద్దాం దా.
జయత్ కుమార్ బ్రహ్మర్షి.
జయకుమార్
జయత్ కుమార్ బ్రహ్మర్షి.
జయకుమార్ బ్రహ్మ
జయత్ కుమార్.
జయత్ కుమార్.
జయత్ కుమార్ బ్రహ్మర్షి.
జయత్ కుమార్ బ్రహ్మర్షి గోత్రస్య ఉదయ శంకర్ నామధేయస్య ధర్మవతిని సమేతస్య అనురాధ నామదేవతి సౌభాగ్యవతి సహ కుటుంబానాం.
ఉదయశంకర్. అనురాధ.
అందరూ పువ్వులు అక్షంతులు ఏవో పట్టుకుని నమస్కారం చేసుకోండి అయ్యా.
మీకు ఇచ్చాను.
ఏదో పువ్వులు కానీ అక్షంతలు కానీ ఒక ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తువాహన కాంచన రత్న మహాగణపతి దేవతాభ్యో నమః.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తువాహన కాంచన
ప్రార్థన వరకు నమస్కారం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. అలా అగరబత్తులు వెలిగించండి. వెలిగించి ఆ గణపతి గోమాత అంతా ఇక్కడుండే ముందు ఇక్కడ చూపించేసేయండి. అలా పైకి చూపించి సూర్యనారాయణ మూర్తికి, తర్వాత ఆవుకు చూపించి మనసులో గణపతికి, మిగతాదంతా అక్కడ కిందకి వెళ్ళి చేతురుగాండి. సూర్యనారాయణ స్వామి దేవత సహిత దీపదేవత సహిత యథాశక్తి నమస్కారం సమర్పయామి. దివ్య సువర్ణార్థ మంత్రపుష్పాన్ని సమర్పయామి. ఆత్మరేష నమస్కారాన్ని సమర్పయామి. లెంపలు వేసుకోండి. అపరాధ క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. ఇప్పుడు ఏం చేస్తారంటే లేచి పసుపు కుంకుమ పంచిపాత్రలో నీళ్లు ఇవన్నీ కూడా పట్టుకుని వరుసగా అక్కడ ఆవు బెదరకుండా ఒక్కొక్క భార్య మంత్రం అయ్యేదాకా కూడా ఓం గోమాత దేవతాభ్యో నమో నమః అనుకుంటూ ఉండండి. ఓ నమో బ్రహ్మణాపహరం శివం ఘృతక్ష ఘృతక్షీరప్రదాం గావో ఘృత యోనో ఘృతధ్రువ ధ్రువ యజ్ఞోపేతార్థమక్షతాం సమర్పయామి. ఇప్పుడు పసుపు కుంకుమ వేస్తూ ఉండండి, పూజ చేయండి కొంచెం. ఆయనైతే ప్రాయణే దుర్వారోహంతి పుష్పనే రథాస్య పునరేకాణి సముద్రస్య గృహాయమే పుష్పై పూజయామి. అక్షతాం సమర్పయామి. హరిద్రాం సహిత కుంకుమాం సమర్పయామి.
పుష్ప ఇగో పువ్వుతో అద్దుకొని పెట్టు. ఇగో ఇగో పువ్వు ఇగో
క్రమోజవల్ క్రమో క్రమోజ వలాయ నమః. ఓం బుద్ధిదాయ నమః. ఓం బుద్ధయ నమః. ఓం ధనధాన్య వివర్ధిన్యాయ నమః. ఓం యశోదాయ నమః. ఓం అది అయ్యా అక్కడ అయిపోయిన తర్వాత నమః అంబికానాథాయ నమః శ్రీకంఠాయ నమః.
దురదలు వస్తాయి.
ఓం అంబికానాథాయ నమః శ్రీకంఠాయ శస్త్ర పినాకినాయ నమః శస్త్రక్రాయ నమః వామదేవాయ నమః విరూపాక్షాయ నమః కపితనాయ నమః నీలలోహితాయ నమః శంకరాయ నమః శూలపాణ్యాయ నమః కంఠాంగినాయ నమః సదాశివాయ నమః విశ్వేశ్వరాయ నమః వీరభద్రాయ నమః గణానాథాయ నమః. ఓం ప్రజాపతయ నమః హిరణ్యరేతాయ నమః విశ్వేశ్వరాయ నమః గిరిశాయ నమః గిరీశాయ నమః నగాయ నమః ప్రసంగభూషాయ నమః వర్గాయ నమః గిరిజనాయ నమః గిరిప్రియాయ నమః కృతివాసుదాయ నమః పురారాతాయ నమః భగవతాయ నమః భగవాయ నమః మృత్యుంజయాయ నమః సూక్ష్మధనమయ నమః జగద్వాసినాయ నమః జగద్గురువే నమః వెంకటేశాయ నమః మహాసంజనకాయ నమః చారువిక్రమాయ నమః నమో నమః.
పరిగెత్తి పడిపోతావు.
ధూపమాఘ్రాపయామి.
విందా
నమః దీపం దర్శయామి.
అవును.
ధూపదీపాంతం శుద్ధాచమనం సమర్పయామి.
పదహారు షోడశ పదహారు.
అయ్యా తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తాంబూలం మీరు చల్లండి, మీరు చల్లండి. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంత వర్తేన ప్రశంసామి. చెంబు కింద పెట్టేయండి. అమృతమా సమృత విస్తన్నమసి చాలండి. శ్రీ గోమాత దేవతాభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. సురభి దేవతాభ్యో నందీశ్వర దేవతాభ్యో నమః. సూర్యనారాయణమూర్తి దేవతాభ్యో నమః. చిత్రాన్న సహిత నారికేల సహిత కదలీ ఫల సహిత గోదాన సహిత నివేదన సమర్పయామి. ఐదు సార్లు అలా చూపెట్టండి. ఆవుని ఆరగింపు అన్నట్టు చూపించడం. ప్రాణ స్వాహ, అపాన స్వాహ, వ్యాన స్వాహ, అవదాన స్వాహ, సమాన స్వాహ. మధ్య మధ్య పుస్తభాగంలో కూడా చూపించాలి. సంతశ్రీరస్తు సన్మంగళాన్ని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాన్ని భవంతు బ్రువంతు. శ్రీ గోమాత దేవతాభ్యో నమః. సురభి దేవతాభ్యో నమో నమః. నందీశ్వర దేవతాభ్యో నమః. శ్రీ సిద్ధి బుద్ధి సమేత మహాగణపతి దేవత సర్వదేవత స్వరూపిణేభ్యో నమః.
నీళ్ళు
శ్రీ సూర్యనారాయణమూర్తి దేవతాభ్యో ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. ఓ చొక్క నీటి బొట్టు విడిచిపెట్టండి అయ్యా. ఓ చొక్క నీటి బొట్టు విడిచిపెట్టి మరొక్క మార అలా చూపెట్టి మీరు ఆహారతి తీసుకుని ఒక్కొక్కళ్ళు హారతి కళ్ళకద్దుకోండి. ఆ హారతి భోగం సత్యం అంతఃసరోరేణ్యం భర్గో దేవశ్రీమహి ధియో నః ప్రచోదయాత్ మా పొద్దుత్రసామృతం బ్రహ్మ భూర్భువస్వరం మమ ఉపాధి మమ ఉపాధి ద్వారా శ్రీ పరమేశ్వర స్వాహ. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు అక్షంతలు వాసన చూసి వెనక్కి వేసుకోండి. ఆ శ్వేతాక్షంతలు ప్రాణానాయమ్యా ఉత్తిష్టంతో బుధవసాచాహయతే భూం పరహయతే శామిరోధన బ్రహ్మకర్మ సమారభే.
కనుమ నాటి యోగం, గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే. కడప వీధులు కనుమకు కథం తొక్కెగా.